హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి అయితే వడలు. ఇవైతే ఉప్మాతో చేసిన వడలు. ఉప్మాతో చేసిన అంటే ఎవరైనా నమ్ముతారా? చూసిరా ఎంత చక్కగా ఉన్నాయో. ఇన్స్టాంట్గా టిఫిన్ చేసుకోవాలన్నా, లేదంటే ఉప్మా నచ్చని వాళ్ళైనా, లేదా ఉప్మా మిగిలిపోతే కూడా ఇట్లా చేసుకోవచ్చు టిఫిన్ వడ అనేది. ఇదైతే ఉప్మా. ఈ ఉప్మాలో వచ్చేసి ఇప్పుడైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తాం. ఫుల్ వీడియో వచ్చేసి నా ఛానల్ నేమ్ కింద ఉంటుంది, చూసేయండి. ఇది వచ్చేసి ఒక 2 స్పూన్ల దాకా గోధుమ పిండి, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక ఉల్లిగడ్డను కూడా చిన్నగా సన్నగా తరుక్కొని అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక క్యారెట్ తురుము అయితే తీసుకున్నా. ఇవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ వచ్చేసి ఉప్మాలో ఉంటుంది కాబట్టి యాడ్ చేయని అవసరం లేదు. ఒకవేళ సరిపోదు అనిపిస్తే యాడ్ చేయండి. అలాగే వాటర్ కూడా అవసరం అయితేనే వేసుకొని అయితే ఇట్లా కలుపుకోండి. ఆ తర్వాత వడలు వచ్చేసి ఇట్లా వడ షేప్లోనైతే చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని, ఒకవేళ చేయితో చేయడం మీకు కష్టమవుతుంది అనుకుంటే కవర్ పైన కానీ, లేదంటే ఇట్లా క్లాత్ని తడిపి కానీ కాటన్ క్లాత్ పైన కానీ వేసుకోవచ్చు. ఇట్లా వడ షేప్లో చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లోనైతే వేసుకొని కాల్చుకోవాలి. ఇవి కాల్చుకునేటప్పుడు అయితే స్టవ్ అనేది ఫుల్ ఫ్లేమ్లో ఉండాలి. అలాగే ఆయిల్ అనేది మంచిగా హీట్ అయి ఉండాలి. అప్పుడే మంచిగా కాలుతాయి, లేదంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. అట్లనే వెంటనే వేసిన వెంటనేనైతే తిప్పొద్దు, మంచిగా కాలిన తర్వాతనే తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా మంచిగా కలర్ వచ్చేలాగానైతే కాల్చుకుని తీసుకొని ఏదైనా చట్నీతో కానీ లేదంటే నాన్ వెజ్ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన ఉప్మా వడలు అయితే రెడీ అయిపోతాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
అలాగే నా ఛానల్
ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.